హలో అండి, నేనైతే ఫర్ the first time యూట్యూబ్లో చూసి హోమ్ మేడ్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ని ప్రిపేర్ చేశానండి. ఎలా చేశానో చూసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే ముందుగా రెండు మీడియం సైజు కొబ్బరికాయలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం ఈ కొబ్బరి ముక్కల్ని అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం మెత్తగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక వైట్ కాటన్ క్లాత్లోకి నేను ఫిల్టర్ చేసుకుంటున్నానండి. మీరు ఫిల్టర్లో కూడా చేసుకోవచ్చు, స్ట్రైనర్లో. కాకపోతే క్లాత్లోనే మంచిగా పాలు వస్తాయండి. ఇంకా వైట్ ఎందుకు చెప్పానంటే వేరే క్లాత్ అనుకోండి కలర్ అంతా పోయేసి కొంచెం పాలలో కూడా మిక్స్ అవుతుంది. సో అందుకని వైట్ క్లాత్ మాత్రం ప్రిఫర్ చేయండి. ఆ తర్వాత ఈ పిప్పిని మీరేం పడేయక్కర్లేదు, ఇది ఎండబెట్టుకుని మీరు కర్రీస్లో హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ కొబ్బరి పాలని ఒక బాక్స్లోకి తీసేసుకొని ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత మార్నింగ్ పక్కన పెట్టేసి తీసేసి ఇంకా ఇలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ఒక సైడ్కి అనేసామంటే మనం ఎక్స్ట్రాగా పోసిన వాటర్ అంతా పోయేస్తాయండి. సేమ్ మనకి వెన్నపూసలాగా పైన అంతా గడ్డగట్టిపోతుంది కొబ్బరి పాలు సపరేట్గా. సో ఆ వాటర్ అంతా పడబోసుకొని మనం ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఈ కొబ్బరి పాలు యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా కలుపుతూనే ఉండాలండి. ఆ తర్వాత ఒక పది నిమిషాలు మనకి ఇలా బబుల్స్ లాగా స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఇది మరిగేటప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. ఆ అరోమా మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా కలర్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుందండి. వైట్గా ఉన్న పాలు కాస్త బ్రౌన్ కలర్లోకి రావడం, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడం ఇలా అవుతూ ఉంటుందండి. నేను ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను, ఎందుకంటే హెయిర్ బ్లాక్గా వేసి హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుందని. సో అందుకని మీరు ఫస్ట్లోనే వేసుకోవచ్చు, నేనైతే లాస్ట్లో వేసాను. ఇలా ఈ ఇలా ఈ కొబ్బరి పాలంతా కూడా క్రిస్పీగా అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇట్లానే గడితో తిప్పుతూనే ఉండాలి. ఇంకంతేనండి. లాస్ట్లో ఇంకా ఇలా అయ్యే వరకు ఉంచుకొని మనం ఇంకా స్ట్రెయిన్ చేసుకోవడమే. ఒక కంటైనర్లోకి తీసుకొని మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి and do follow for more videos. Thank you, thank you so much.